వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి.
ప్రాన్స్ ఫ్రై, ఆహా చూస్తేనే నోరు ఊరిపోతుంది. రాగి సంగటి అండ్ నాటుకోడి అలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది అనమాట. రాగి సంగటి పల్లి చట్నీ కాంబినేషన్ it's excellent అండి అసలు.
Welcome to our channel. ఇవాళ నేను ఎక్కడున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇంకెక్కడండి, మన మటన్ హౌస్ లో అయితే ఉన్నాను అనమాట. దీని అడ్రస్ వచ్చేసరికి మనకి ఏపీఎస్పీ క్యాంప్ రోడ్ లోనే ఎంట్రన్స్ లో ఉంటుంది. మన ఫ్లైఓవర్ కి కూడా దగ్గరగా ఉంటుంది అనమాట. అసలు ఇక్కడ ఏమేమి ఐటమ్స్ దొరికితే ఏంటి అనేది అయితే చూసేద్దాం. Let's go.
ఇప్పుడైతే నేను మటన్ హౌస్లోకి వచ్చేసాను. అసలు మన మటన్ హౌస్లో టిఫిన్స్ ఉన్నాయండి, వాహువా. అసలు మన మటన్ హౌస్లో అయితే మన మంగళగిరి చుట్టుపక్కల ఎక్కడా కూడా దొరకని విధంగా tasty tasty yummy yummy tiffins అయితే నాన్ వెజ్ టిఫిన్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే మనం ఆ టిఫిన్స్ని టేస్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే మన ముందు ఉంది దోశ అండ్ సూప్ అన్నమాట, మటన్ సూప్. సో దోశలోకి మనం మటన్ సూప్ అయినా తినొచ్చు, చికెన్ అయినా తినొచ్చు. దీని కాంబినేషన్ అసలు మటన్ సూప్ అన్నది అయితే మన లోకల్ ఎక్కడా కూడా దొరకదు కాబట్టి మనం దాన్ని అయితే టేస్ట్ చేయబోతున్నాం.
దోశ సూప్ కాంబినేషన్ అయితే టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటో మీకు చెప్పేస్తాను. ఈ కాంబినేషన్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. వింగ్స్ అయితే సూపర్ అండి, అసలు జ్యూసీ జ్యూసీగా అండ్ చాలా సాఫ్ట్నెస్గా కూడా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం చికెన్ కబాబ్ని అయితే టేస్ట్ చేస్తున్నాం. చికెన్ కబాబ్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను టేస్ట్ చేసి చెప్పేస్తా. అలా నిమ్మకాయని దీని మీద చల్లుకొని ఆహా అలా ఒక బైట్ని తీసుకొని తింటే ఉంటుంది, సూపర్ అన్నమాట. దీని కాంబినేషన్ ఆనియన్ జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్నెస్తో అండ్ ఆ మసాలాలు బాగా wow. Next item mutton liver fry. Mutton liver fry ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను టేస్ట్ చేసి చెప్పేస్తా. పన్నీర్ పీసెస్ని తింటున్నట్టు ఉంది అండ్ ఆ మసాలాలు కూడా ఓవర్గా కాకుండా చాలా లిమిటెడ్గా అయితే ఉన్నాయి. అండ్ టేస్ట్ విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మటన్ ఫ్రై. ఈ మటన్ ఫ్రై ఎలా ఉంది ఏంటి అనేది అయితే టేస్ట్ చేసి చెప్తా. It's so yummy అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆ పీసెస్ కానీ ఆ మసాలా ఫ్లేవర్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పిల్లలు కూడా ఈజీగా హ్యాపీగా తినేయచ్చు, అంత స్పైసీనెస్ అనేది లేదు. అండ్ అలానే ఆ మటన్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం మటన్ బోటి ఫ్రై. మటన్ బోటి ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఆ స్పైసెస్ కూడా సరిపోను పర్ఫెక్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్రాన్స్ ఫ్రై. ప్రాన్స్ ఫ్రై ఆహా చూస్తేనే నోరు ఊరిపోతుంది. సో దీని టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది తినేసి చెప్తా. ఎక్సలెంట్ అండి. ప్రాన్స్ కూడా లబ్బర్ లాగా సాఫ్ట్గా దూదిలాగా సాఫ్ట్గా ఉంది. అండ్ టేస్ట్ విషయానికి వెళ్తే వస్తాం అసలు. ఉప్పు కారాలు మసాలాలు కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. అండ్ ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసిన అంత ఓవర్ డీప్ ఫ్రై కాకుండా సాఫ్ట్నెస్గా జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మనము బగారా రైస్ విత్ మటన్ కర్రీని అయితే టేస్ట్ చేయబోతున్నాం. సో ఈ mutton curry and bagara rice ఎలా ఉంది ఏంటి అనేది తినేసి చెప్తాం. Mutton curry with bagara rice combination అంటేనే అసలు ఎక్సలెంట్ కదా. అది మనం ఇక్కడ టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది టేస్ట్ చేసి చెప్పేస్తా.
సూపర్ అంటే సూపర్ అసలు. ఇది కూడా బిర్యానీ అనగానే అందరూ కూడా మసాలాస్ అవి అవి అనుకుంటారు, కానీ ఇది చాలా లైట్గా ఉందండి. అండ్ మటన్ కర్రీలో కానీ అండ్ బగారా రైస్లో కానీ మసాలాలు కూడా చాలా లైట్గా ఉన్నాయి. అండ్ టేస్ట్ విషయానికి వస్తే అసలు సూపర్ అంటే సూపర్ అనమాట. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే కూడా క్వాలిటీ అలానే మెయింటైన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ. ఇప్పుడైతే నేను మటన్ దమ్ బిర్యానీని టేస్ట్ చేయబోతున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది అయితే నేను మీకు రివ్యూ ఇచ్చేస్తాను. సూపర్ అంటే సూపర్ అసలు. మటన్ దమ్ బిర్యానీలో పీసెస్ అసలు ఎక్సలెంట్ అనమాట. అండ్ బిర్యానీ కూడా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ రైస్ కానీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడైతే నేను చికెన్ దమ్ బిర్యానీని టేస్ట్ చేయబోతున్నాను. ఇప్పుడు చికెన్ దమ్ బిర్యానీ ఎలా ఉంది ఏంటి అనేది అయితే చెప్పేస్తాను. చికెన్ దమ్ బిర్యానీ కూడా సూపర్ అండి. అసలు మన మటన్ హౌస్లో ఇది బాగాలేదు అని చెప్పడానికైతే నాకు అసలు ఏ ఇంత కూడా ఇవ్వలేదు ప్లేస్ నాకు. ఒక్కొక్కటి ఒక్కొక్క లెవెల్లో ఉంది. అండ్ టేస్ట్ విషయం కానీ క్వాలిటీ విషయం కానీ నీట్నెస్ కానీ ఏదైనా కూడా పర్ఫెక్ట్గా వీళ్ళైతే మెయింటైన్ చేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ వచ్చేసేయండి మన మటన్ హౌస్కి. చూసారు కదా ఫ్రెండ్స్, మన మటన్ హౌస్లో ఎన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మటన్ అండ్ చికెన్లో కానీ డిఫరెంట్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్సే కాదు, వాటి టేస్ట్ కూడా అలానే ఉంది. అండ్ ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్కి మాత్రం ఇంత బెస్ట్ ఫుడ్ని మనకి ఇంట్రడ్యూస్ చేస్తున్నందుకు thank you అండి. Thank you so much mutton house వాళ్ళకి నా హార్ట్ఫుల్గా చెప్తున్నానండి. ఇక్కడ టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. మనం ఇంట్లో మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా కూడా మన మటన్ హౌస్ వాళ్ళు మన కోసం అలా ప్రిపేర్ చేసేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫాస్ట్గా వచ్చేసేయండి మన మటన్ హౌస్కి.